అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. ఆంధ్రప్రదేశ్లో కొన్ని కొన్ని శాఖల్లో కొత్త పాలసీ విధానాన్ని తీసుకురావడం సహజం. అది ఓ రకంగా చెప్పుకుంటే కొత్త విద్యా పాలసీ అమలు, లేదంటే కొత్త మద్యపాన పాలసీ, లేదంటే మరికొన్ని శాఖల్లో కొన్ని కొన్ని పాలసీలను తీసుకురావడం సహజం. కానీ ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి, ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే అయ్యుండి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని కలవాలంటే విఐపి పాసు ఉండాలంట. ఆ విఐపి పాసు కూడా ఇంత అమౌంట్ అని చెల్లిస్తేనే ఆ విఐపి పాస్ ఇస్తున్నారు అనేది ఇప్పుడు మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ విషయం నిన్నటి నుంచి జరుగుతుంది. కానీ దాని గురించి ముందు వెనక తెలుసుకుని అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి చర్యలు చేయడానికి గల కారణం ఏంటి అనేది మనం ఒక అనాలిసిస్ చేసి తర్వాత జనాలకు చెప్పే ప్రయత్నం చేద్దాంలే అని చెప్పేసి ఆగాను ఇప్పటి వరకు. అయితే అసలు విషయం ఏంటయ్యా అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నియంత పరిపాలన చేస్తున్నావు, నియంత పరిపాలన చేస్తున్నావు అని అన్నావు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన నియంత పరిపాలన చేశాడు అని నీకు తెలుసా అని క్వశ్చన్ చేశారు నన్ను కొంతమంది. మరి ఆ క్వశ్చన్ చేసిన వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పేటువంటి సమాధానం ఒక క్లారిటీ ఇస్తుందేమో. 2019 ఎన్నికల ప్రచారంలో భాగంగా ముద్దుల వర్షం కురిపించి తర్వాత అధికారం ఎక్కి గుద్దులు గుద్దుతూ రేట్లు పెంచేసి జనాల నడ్డి విరగ్గొట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 అధికారం వచ్చిన తర్వాత ఒక్కసారన్నా ప్రెస్ మీట్ పెట్టారా? ఒక్కసారైనా ప్రజల్ని కలిసారా? ఒక్కసారైనా జనాల్లోకి వచ్చారా? ఒక్కసారైనా ప్రజా సమస్యల మీద మాట్లాడారా? మరి అలాంటి ఆయన ఇప్పుడు 2024లో ఘోరాతి ఘోరంగా చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత మామిడిపాళ్యం రైతులను పరామర్శించడానికి, లేదంటే ఆ రేపల్లెలో పొగాకు రైతులను పరామర్శించడానికి, గంజాయి తాగి పోలీసులకు దొరికిపోయి పోలీసుల చేతుల్లో తన్నులు తిన్నటువంటి గంజాయి మాదక ద్రవ్యాలకు అలవాటు పడినటువంటి రౌడీలను పరామర్శించడానికి, ఇలాంటి పరామర్శ కార్యక్రమాలు చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకుంటే పులివెందులలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగాయి. దానిలో కూడా పాపం ఎందుకో తెలీదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన సొంత నియోజకవర్గం కంచుకోట లాంటి నియోజకవర్గం అయినటువంటి పులివెందుల్లో చిత్తు చిత్తుగా ఓడించి డిపాజిట్లు కూడా గల్లంత అయ్యేలా చేశారు. మరి దీన్ని గమనించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో 3 రోజుల పాటు పర్యటన చేయాలనుకున్నారు. దానిలో భాగంగానే పులివెందుల వెళ్ళారు మొన్న, నిన్న, ఈరోజు. మరి వెళ్ళినటువంటి ఆయన ఇప్పుడు జనరల్గా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే పర్యటనకు వస్తున్నాడు అంటే ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు కదా. ఎందుకంటే ఆ నియోజకవర్గానికి మొదటి పౌరుడు ఆ ఎమ్మెల్యేనే కదా. మరి ఆయన దగ్గరికి కలవాలి అంటే పాసులు పెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మిమ్మల్ని కలవడానికి 5,000, 10,000 లేకపోతే 15,000 కట్టి పాసులు తీసుకుని మా సమస్యలు మీకు చెప్పుకోవాలా? అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు కుంభకోణాలు చేసి క్వార్జ్ కుంభకోణం, మద్యం కుంభకోణం, లేదంటే ఇసుక కుంభకోణం, మట్టి కుంభకోణం, ఇలాంటి దౌర్భాగ్యపు కుంభకోణాలన్నీ ఆంధ్రప్రదేశ్లో సృష్టించి జనాల సొమ్ముని లాగేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుని ఆరోగ్యాలను దెబ్బతీసి ఎంతోమంది మహిళల తాళిబొట్లను తుంచేసినటువంటి ఈ దుర్మార్గుడికి ప్రజా సమస్యలు చెప్పుకోవాలన్నా కానీ మరలా డబ్బులు కట్టి ఆయన అపాయింట్మెంట్ తీసుకుని మళ్ళీ ఈ అపాయింట్మెంట్లు ఈ పాసులు కూడా కేవలం లిమిటెడే, ఓ 150 మందికో 200 మందికో, గట్టిగా 250 మందికి, 250 దాటితే మళ్ళీ టోకెన్లు ఇవ్వరు. అంటే మనం గతంలో చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ బటన్ నొక్కే కార్యక్రమం పెట్టినా కానీ టోకెన్లు ఇచ్చి పేర్లు పిలిచి నుంచోబెట్టి ఆయన పేరు మీద భజనా కార్యక్రమాలు చేసుకునే ప్రయత్నాలు చేశారు తప్పితే, ఇదిగోండి పలానా నియోజకవర్గంలో ప్రజలకి ఈ సమస్య ఉంది, దీన్ని మీరు తీర్చాలి, లేదా ప్రజలకి ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు, మనం ఇలా సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేద్దామని ఏ ఎమ్మెల్యే కానీ, లేదంటే ఏ ఎంపీటీసీ కానీ, ఏ జడ్పీటీసీ కానీ కనీసం 2019 నుండి 24 మధ్యలో అధికారంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా, ఏ ప్రజాప్రతినిధి అని చెప్పుకునేటువంటి ఏ ఒక్కరు కూడా ప్రజల సమస్యను పట్టించుకోలేదు అని నేను బల్లగుద్ది చెప్పగలను. మరి అలాంటి ఆయన ఇప్పుడు మరలా ఈ విఐపి టోకెన్లు, విఐపి పాసులు పెట్టుకుని నన్ను కలవాలంటే ఇదే చేయాలి అంటే మనం ఓ రకంగా నియంత పాలన అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా అనేది మన కళ్ళ కట్టినట్టుగా చూపిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే పూర్వకాలం రాజులు ఉండేవాళ్ళు. మరి ఆ రాజులను కలవాలంటే కేవలం కొంతమందికి మాత్రమే అనుమతులు ఉండేవి. అంటే ఆ రాజు దర్బార్లో ఉన్నటువంటి మంత్రులు కానీ, సేనాధిపతులు కానీ, లేదంటే మరికొంతమంది సెలెక్టెడ్ పీపుల్ని మాత్రమే ఆ రాజమందిరంలోకి అనుమతించేవాళ్ళు. అలాంటి నియంత పాలనే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అవలంబించే ప్రయత్నం చేస్తున్నారా అనేటువంటి ఆలోచన అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో మొదలైంది. మరి మనం చూసుకుంటే మాట్లాడితే రాజన్న బిడ్డనే, తండ్రి లేని బిడ్డనే, తల్లి వదిలేసిన బిడ్డనే, చెల్లిని గెంటేసిన బిడ్డనే అంటాడు కదా. మరి ఈయన ప్రజల్ని ఏం చేద్దాం అనుకుంటున్నాడు? అసలు సాధారణ వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, నేను పలానా కొడుకు, పలానా ఆయన కొడుకుని, నేను ఆయన బాటలో నడుస్తాను, పలానా ఆయన మనవణ్ణి, ఆయన రాజ్యాంగాన్ని నేను తీసుకొస్తాను, రప్ప రప్ప నరుకుతాం. అసలు ఈ వివాదాస్పద ఆలోచనలు, వివాదాస్పద మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి రాష్ట్రంలో శాంతి భద్రతలను పూర్తిగా విస్మరించే విధంగా ప్రయత్నం చేస్తూ నియంత పాలన చేయడానికి ప్రయత్నిస్తూ పూర్తిగా ఒక ఏ రకంగా చెప్పుకోవచ్చు అంటే హిట్లరు, తొగ్లగ్గు, అతనెవరో కంటికి అంటే తలెత్తి ఆయన కాళ్ళం తప్ప మోకాళ్ళ పైనుంచి పైకి చూస్తే ఓ రాజు ఉండేవాడు. అంటే ఓ రకంగా పిచ్చిరాజు. ప్రజల్ని దగ్గర చేర్చుకుని వాళ్ళ సమస్యలను తెలుసుకుని సమస్యలు తీర్చిన వాడే అసలైన రాజు. మరి కానీ ఓ రాజు ఉండేవాడు, ఆయన పేరు నేను చెప్పను. జనరల్గా ఈ విషయం చెప్తే మీకు ఆటోమేటిక్గా ఒక ఐడియా వచ్చేస్తాయి. ఆ రాజుకి ఆయన అరికాళ్ళు తప్ప మోకాళ్ళ నుంచి పైకి చూస్తే ఎవరైతే అలా చూశారో వాళ్ళనే తల నరికి మరణశిక్ష విధించేవాడు. అలాంటి నియంత పాలన చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకువస్తారేమో అనేటువంటి భయం కలుగుతుంది ఓ రకంగా. ఎందుకు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధారణ మనిషే కదా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేసి, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకైనటువంటి ఈయన ప్రజలకి ఎంత చేరువలో ఉండాలి, ప్రజలతో ఎంత మమేకంగా కలిసిపోవాలి, ప్రజల్ని ఎంత దగ్గర చేర్చుకోవాలి. అలాంటి ఆయన నన్ను కలవాలంటే మీకు పాస్ ఉండాలి, ఆ పాస్ ఉంటేనే నన్ను కలవండి, లేదంటే గెట్అవుట్ అనే విధంగా మాట్లాడుతున్నారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం. అయినా కానీ ఇంకొంతమంది గొర్రెలు ఇంకా వెళ్ళి ఏ జై జగనన్న జై జగనన్న అని భజన కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అరే నాకు అర్థం కావట్లేదు, మనం ఉన్నది ప్రజాస్వామ్యంలోనా లేదంటే రాజుల కాలం నాటి దర్బార్లోనా? మన ప్రజాస్వామ్యం కదా. ఇక్కడ మనం నియమించుకున్నటువంటి ప్రజా ప్రతినిధులు అంటే మనకు పనులు చేసి పెట్టాలి వాళ్ళు. వాళ్ళని కలవడానికి మనం అపాయింట్మెంట్లు తీసుకోవడం ఏంటి? మన దౌర్భాగ్యం కాకపోతే నాకు అర్థం కావట్లేదు. గట్టిగా 5 సంవత్సరాలు పదవీ కాలం అయిపోయిన తర్వాత ఏ ప్రజాప్రతినిధి అయినా సరే మళ్ళీ మన దగ్గరికి వచ్చి బాబు బాబు మీకు దండం పెడతాం, మాకు ఓటేయండి, మీకు అభివృద్ధి మేము చేస్తాం, మీకు అతి చేరువలో ఉంటామని చెప్పాల్సినటువంటి ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే నన్ను కలవాలంటే మీరు VIP pass తీసుకోవాలంటావేంటి? నాకైతే ఓ రకంగా ఇదేదో నియంత పాలన చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాజుల కాలం నాటికి అంటే మనం చూసుకుంటే చెప్పాను కదా ఇందాక, రాజా దర్బార్లోకి కొంతమంది సెలెక్టెడ్ పీపుల్ని మాత్రమే రాణిస్తారు అనే విధంగా ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఆయన రాజులా ఫీల్ అయిపోయి మిగిలిన వాళ్ళందరినీ బానిసలుగా బంటులుగా భటులుగా చూసే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా అనేటువంటి ఆలోచన వస్తుంది నాకు. మరి ఈయన చేసేటువంటి విధి విధానాల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.